మామూలుగా మీరు నుంచున్నప్పుడు ఎప్పుడూ కూడా బీపీ కొద్దిగా తగ్గటం అనేది సహజం. కానీ కొద్దిమందికి అవసరానికి మించి బీపీ తగ్గిపోవటం వలన వాళ్ళ తల తేలిగ్గయి కొద్దిమంది తల తిరిగినట్లు అవుతుంది, కొద్దిమంది పడిపోవచ్చు కూడా. సో దీన్నే మనం ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటాం. ఈ ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ ముఖ్య కారణం కొంతమంది మెడిసిన్స్ వాడుకుంటే, లేకపోతే న్యూరోపతి మూలన అవ్వచ్చు, లేకపోతే హార్ట్ ఫంక్షన్ మూలన సరిగ్గా హార్ట్ ఫంక్షన్ చేయకపోయినా జరగచ్చు. అలాగే కొన్ని న్యూరాలజీ డిసీజెస్లో ఉదాహరణకు మల్టీ సిస్టమ్ ఎట్రోఫీ అనే దాంట్లో కూడా నర్వస్ కంట్రోల్ సరిగ్గా లేకపోవటం వలన కూడా పడిపోవచ్చు. అలాగే డీహైడ్రేషన్, డయేరియా లాంటి వామిటింగ్స్ లాంటి అయిన తర్వాత ఫ్లూయిడ్స్ తీసుకోకపోతే డీహైడ్రేషన్తో కూడా పడిపోవచ్చు. సో సాధారణంగా ఎవరన్నా నుంచున్నప్పుడు వాళ్ళకి బీపీ తగ్గటం సహజం. అంతకు మించి తగ్గకుండా మన రక్తనాళాల్లో రిసెప్టార్స్ అయి ఉంటాయి. అవి సిగ్నల్స్ పంపించి బీపీ పడిపోకుండా మెయింటైన్ చేయగలుగుతాయి. ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితుల్లో అది బ్యాలెన్స్ చేయలేనప్పుడు మనిషికి తల తిరిగినట్లయి పడిపోతానేమో అనిపించవచ్చు, పడిపోవచ్చు. అందుకని ఎవరైనా కూడా ఈ సిమ్టమ్స్తో వచ్చినప్పుడు వాళ్ళని క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేయాలి. పడుకోబెట్టి నుంచోబెట్టి బీపీ చెక్ చేయటం, అలాగే హిస్టరీ తీసుకోవాలి, ఏమైనా మందులు వాడుతున్నారా అని. అలాగే వాళ్ళ పరీక్షల్లో హార్ట్ ఫంక్షన్ ఎలా ఉందో చూడాలి. అలాగే కొన్ని బ్లడ్ టెస్ట్, ఎలక్ట్రోలైట్స్ లాంటివి కూడా చూడాలన్నమాట. సో దీన్ని బేసిస్ చేసుకుని మనం ఎందుకు వచ్చిందో కారణం తెలుసుకోవచ్చు. ఒక్కోసారి కంప్లీట్ న్యూరలాజికల్ ఎగ్జామినేషన్లో మనకి ఈ పార్కిన్సన్ సిమ్టమ్స్ లాంటివి కూడా బయటపడవచ్చు అనమాట. అందుకని ఏ పేషెంట్నైనా ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం ఎగ్జామిన్ చేసిన తర్వాత హిస్టరీ తీసుకొని దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్స్ చూసుకొని వీళ్ళని మనం ఇన్వెస్టిగేట్ చేస్తే పడిపోయి దెబ్బలు తగలకుండా మనం నివారించుకోవచ్చు అన్నమాట.
Like, comment, and subscribe for more health updates.